Khammam నగరంలో అంగన్‌వాడీ కేంద్రాలు కొత్త రూపు సంతరించుకున్నాయి. చిన్నారుల కలల ప్రపంచంగా మారిన ఈ కేంద్రాలు రంగుల మేళవింపుతో, ఆధునిక సౌకర్యాలతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. యూపీహెచ్ కాలనీలోని 4, 6 నెంబర్ అంగన్‌వాడీలు ఇప్పుడు మోడల్ కేంద్రాలుగా మారి పిల్లలకు విద్యను, ఆటపాటలను అందిస్తున్నాయి. దీనిపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. కార్పొరేట్ సెంటర్లకు ధీటుగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన అంగన్‌వాడీ కేంద్రాలు చిన్నారులు మరో ప్రపంచంగా మారాయి. రంగుల మేళవింపుతో నూతన హంగులు సంతరించుకున్నాయి. ఖమ్మం నగరంలోని యూపీహెచ్ కాలనీ ప్రాంతానికి చెందిన 4, 6 అంగన్‌వాడీ కేంద్రాలు ఇప్పుడు మోడల్ కేంద్రాలుగా రూపుదిద్దుకున్నాయి. గోడలపై ప్రకృతి దృశ్యాలు, కార్టూన్ క్యారెక్టర్లతో రంగులు హరివిల్లులుగా మారాయి. విద్యార్థుల్లో విజ్ఞానం, సృజనాత్మకతను పెంచేలా ఆకర్షణీయంగా ఉన్నాయి. శిక్షణ కలెక్టర్ మృణాల్ శ్రేష్ఠ తన ప్రాజెక్టు వర్క్లో భాగంగా ఒకే ప్రాంగణంలో ఉన్న ఈ రెండు అంగన్వాడీ భవనాలను ప్రభుత్వ విభాగాల సాయంతో ఆధునీకరించారు. కేంద్రాలకు వచ్చే పిల్లల్లో ఆసక్తిని పెంచేలా అక్షరమాల, పండ్లు, జంతువులు, ఆట వస్తువులు, మౌలిక విద్యా పరిచయాల చిత్రాలు, పాఠశాల అనుభూతిని కలిగించే బొమ్మలను గీయించారు. తద్వారా తరగతి గదులు, ప్రాంగణాన్ని ఆకట్టుకునేలా తయారు చేశారు. అలాగే పిల్లల ఆరోగ్య పరిరక్షణ కోసం ఆట స్థలాన్ని, గ్రీనరీని ఏర్పాటు చేశారు. వృక్షవాటికలు, పారిశుద్ధ్యం, నీటి సదుపాయాలను మెరుగుపరిచారు. ఆయా కేంద్రాల్లో మొత్తం 40 మంది చిన్నారులు లబ్ధిదారులుగా ఉన్నారు. ఆటపాటల మధ్య చదువును కొనసాగించడానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఈ అంగన్వాడీ కేంద్రాలు పిల్లలు, తల్లులకు ఆహ్లాదకర వాతావరణంలో సేవలు అందించడానికి దోహదపడుతున్నాయి. ఈ కేంద్రాలను పరిశీలించిన అధికారులు, ఐసీడీఎస్ సిబ్బంది సైతం కేంద్రాలు ఎంతో విశేషంగా ఉన్నాయనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని తల్లి సునీత దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ పిల్లలు రోజు సంతోషంగా వస్తున్నారు, ఆటలతో చదువు అర్థమవుతుందని తెలిపారు. ఇంగ్లీష్ కూడా చక్కగా మాట్లాడుతున్నారని చెప్పారు.
మా పిల్లలు ఎక్కడికైనా వెళ్ళినా ఇంగ్లీష్ కూడా బాగా చెప్తున్నారు. అందువల్ల మా పిల్లలకు కూడా, మాకు కూడా చాలా ప్రౌడ్గా ఉంది, మా పేరెంట్స్కి కూడా. కానీ పిల్లలందరూ మాత్రం చాలా ఎంజాయ్ఫుల్గా, ఎంజాయ్మెంట్గా బాగా చేస్తున్నారు. అందువల్ల మా పిల్లలు ఇక్కడికి రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అంగన్వాడీ టీచర్ సునీత మాట్లాడుతూ అధికారుల కృషితో ఈ అంగన్వాడీ సెంటర్ ఆదర్శంగా తీర్చిదిద్దినట్లు తెలిపారు. అందమైన పెయింటింగ్స్ పిల్లలను ఆకట్టుకుంటున్నాయన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు చదువుకుంటున్నారని చెప్పారు. వీరికి కావలసిన అన్ని సదుపాయాలను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని వివరించారు.
ఈ 40 మంది పిల్లలు కూడా అందరూ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ నేమ్ని ఐడెంటిఫై చేయగలుగుతారు, ఇంగ్లీష్లో అక్షరాలు నేర్చుకుంటారు. ఇక్కడ నుంచి వెళ్ళి వేరే దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు చిన్న ఎగ్జామ్స్ రాసినా కానీ క్వాలిఫై అయ్యి మంచిగా వాళ్ళు ఫ్యూచర్లో మంచి మంచి బాగా చదువుతున్న పిల్లలు ఉన్నారండి.
Khammam బల్లేపల్లి సెక్టర్ సిడిపిఓ వీరభద్రమ్మ మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ఇక్కడ ఈ సెంటర్ నెలకొల్పటం జరిగిందన్నారు. ఇక్కడ టీచర్లు చక్కగా పిల్లలకు సరళంగా, అర్థవంతంగా బోధిస్తున్నారన్నారు. ఇక్కడ ఉన్న ప్రతి చిన్నారి ఆంగ్లంలో మాట్లాడగలరని తెలిపారు.
చాలా అంటే చాలా ఇన్నోవేటివ్గా ఇక్కడ ఆస్ట్రోనాట్స్ కావచ్చు, పిల్లల క్వశ్చన్ వర్డ్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఎంతో ఇష్టమైనటువంటి కార్టూన్ బొమ్మలతోటి ఈ వాల్ పెయింటింగ్ అనేది చాలా చక్కగా తీర్చిదిద్దారు. అట్లనే మనకి పిల్లలకు వాష్ ఏరియా కావచ్చు, యుటెన్సిల్స్ ఏరియా కావచ్చు, వాటర్ ఫెసిలిటీ అన్నీ కూడా చాలా చక్కగా, ఎంత అంటే మృణాల్ శ్రేష్ఠ సార్కి అయితే ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈ మోడల్ అంగన్వాడీ కేంద్రాలు చిన్నారులకు కేవలం విద్యా కేంద్రాలుగానే కాక పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయి.
Yellow and pink, lotus in the pond. Yellow sunflower, paint the sun.